యేసయ్య మహిమగల తండ్రి, అయ్యా ఈ యొక్క క్రిస్మస్ నెలలో మమ్మల్ని ప్రవేశపెట్టి అయ్యా ఈ విధంగా నేను మహిమపరచడానికి, అయా నీ సన్నిధిలో అయా నీ నామాన్ని ఘనపరచడానికి, సంతోషించడానికి చూపిన కృపకై మీకు వేలాది వందనాలు స్తోత్రాలు తండ్రి. మా ఎడల నువ్వు చూపుతున్న కృపకై వందనాలు, చేస్తున్న మేలకై వందనాలు, చేయబోతున్న గొప్ప కార్యాలకై స్తోత్రాలు ప్రభా. ఈ సమయంలో ఆరాధనలో ముందుకు సాగుతుండగా అయా మీ ఆత్మ వర్షం మాపై కుమ్మరించండి నాయన. అయా కల్వరి శిలువలో కార్చిన రక్తములో మమ్మల్ని అందరినీ కడగండి ప్రభా. అయా మా దోషములు, మా పాపములు, మా అతిక్రమములు మీ సన్నిధిలో ఒప్పుకుంటుండగా తీసివేసి నీ పవిత్ర రక్తములో మమ్మను కడిగి ఏసయా పరిశుద్ధపరిచి, ఏసయా క్షమించి అయా నిత్యం నీ కృపలో నడిపించుము. అయా ఈ సమయంలో ఆరాధిస్తుండగా అయా దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించుమని మీ వాక్యం సెలవిస్తుంది ప్రభా. ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించే కృపాభాగ్యం నిత్యము మాకు అనుగ్రహించండి. మీ ఆత్మ వర్షం మాపై కుమ్మరించండి. అగ్ని అభిషేకము దయచండి. ఆటంకము తొలగించండి. ఆటంక శక్తులన్నీ మీ యొక్క అగ్నిలో కాలిపోవును గాక తండ్రి. దేవా మీరే మా పక్షాన ఉండి ఈ కార్యము జరిగించి మీ నామమునకు మహిమ తెచ్చుకొనమని మీకే స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. Thank you Lord Jesus. Hallelujah. స్తోత్రం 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 స్తోత్రం. ఆరాధనకు యోగ్యుడా, మహిమ ఘనతకు అర్హుడా, స్తుతికి పాత్రుడా, ప్రధాన కాపరి, ప్రభావం గల పరిశుద్ధుడా, నీవిచ్చిన ఈ శ్రేష్టమైన దినాన్ని బట్టి, శ్రేష్టమైన సమయాన్ని బట్టి నీ నామమునకు మహిమ చెల్లిస్తున్నాం తండ్రి. నిత్యము పరిశుద్ధుడు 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 అని భూత వర్తమాన భవిష్యత్ కాలములోండు సర్వాధికారి అగు దేవుడు పరిశుద్ధుడని అయా గాన ప్రతిగానములు చేయబడుచున్న దేవా, నీవే మా పక్షాన ఉండి అయా మహిమ పొందుమని అడుగుతున్నాం తండ్రి. నీవే ఈ కార్యము జరిగించమని వేడుకుంటున్నాం. పరిశుద్ధుడా స్తోత్రం, మహిమగల దేవా స్తోత్రం, మృత్యుంజయుడా స్తోత్రం, మరణపు ముళ్ళను విరిచిన వాడా స్తుతి ఆరాధన నీకే తండ్రి. Thank you Lord Jesus. Hallelujah. స్తోత్రం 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 స్తోత్రం. నిన్న నేడు రేపు ఏకరీతిగున్న తండ్రి స్తోత్రం స్తోత్రం. అయ్యా మీకు స్తుతి ఆరాధన చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగో త్వరగా వస్తానని సెలవిస్తున్న సెలవిచ్చిన దేవా స్తోత్రం స్తోత్రం ప్రభా. అయ్యా నీకు వందనాలు, మహిమ ఘనత కీర్తి ప్రభావములు ఆరోపిస్తున్నాం తండ్రి. ప్రేమించేద యేసు రాజా, నిన్నే ప్రేమించేదా, ప్రేమించేదా యేసు రాజా, నిన్నే ప్రేమించేదా, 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 నా ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నే మహిమలో చేరే వరకు, ఆరాధించెద యేసు రాజా, నిన్నే ఆరాధించెదా, ఆరాధించెద యేసు రాజా, నిన్నే ఆరాధించెదా, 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 నా ప్రాణమున్నంత వరకు, నీ మట్టిలో చేరే వరకు, నా
ప్రాణమున్నంత వరకు, నీ మహిమలో చేరే వరకు,
జీవించే
యేసు రాజా, నీకై జీవించెదా,
జీవించెదా యేసు రాజా, నీకై జీవించెదా, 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 నా ప్రాణమున్నంత వరకు, నీ మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నీ మహిమలో చేరే వరకు, సేవించెదా యేసు రాజా, నిన్నే సేవించెదా, సేవించెదా యేసు రాజా, నిన్నే సేవించెదా, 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 సేవించెదా,
నా ప్రాణమున్నంత వరకు, నీ మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నీ మహిమలో చేరే వరకు.
ప్రార్థించేదా యేసు రాజా, నిన్నే ప్రార్థించేదా, ప్రార్థించేదా యేసు రాజా,
నీకే
ప్రార్థించేదా, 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 నా ప్రాణమున్నంత వరకు, నీ మట్టిలో చేరే వరకు,
నా ప్రాణమున్నంత వరకు, నీ మహిమలో
చేరే వరకు. జీవించేదా యేసు రాజా, నీకై జీవించేదా, జీవించేదా యేసు రాజా,
నీకై
జీవించేదా, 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 జీవించేదా,
నా ప్రాణమున్నంత వరకు, నీ మట్టిలో
చేరే వరకు,
నా ప్రాణమున్నంత వరకు, నీ మహిమలో
చేరే వరకు,
నా ప్రాణమున్నంత వరకు, నీ మట్టిలో
చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు,
నీ మహిమలో
చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు,
నీ మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నీ మహిమలో చేరే వరకు.
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మహిమోన్నతుడా, కృపా సత్య సంపూర్ణుడైన దేవాతి దేవానికే ఆరాధన, ఆరాధన, ఆరాధన. అయా నీకే స్తుతి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సర్వకృపా నిధియగు ప్రభువా, సకల చరాచర సంతోషమా, స్తోత్రము చేసి స్తుతించెదము, సంతోషముతో నిన్ను పొగడెదము. సర్వకృపా నిధియగు ప్రభువా, సకల చరాచర సంతోషమా, స్తోత్రము చేసి స్తుతించెదము, సంతోషముతో నిన్ను పొగడెదము. హల్లెలూయా, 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 హల్లెలూయా అని పాడెదము, ఆనందముతో సాగెదము. సర్వకృప నిధియగు ప్రభువా, సకల చరాచర సంతోషమా, స్తోత్రము చేసి స్తుతించెదము, సంతోషముతో నిన్ను పొగడెదను. ప్రేమించి నన్ను వెదకితివి, ప్రీతితో నన్ను రక్షించితివి. పరిశుద్ధ జీవితం చేయుటకై పాపిని నన్ను కరుణించితివి. ప్రేమించి నన్ను వెదకితివి, ప్రీతితో నన్ను రక్షించితివి. పరిశుద్ధ జీవితము చేయుటకై పాపిని నన్ను కరుణించితివి. హల్లెలూయా, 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 హల్లెలూయా అని పాడెదము, ఆనందముతో సాగెదము. సర్వకృప.
ప్రభువా సకల చరాచర సంతోషమా, స్తోత్రము చేసి స్తుతించెదము, సంతోషముతో నిన్ను పొగడెదను. మరణ శరీరము మార్పు నొంది మహిమ శరీరము పొందుటకై మహిమాత్మతో నన్ను నింపితివి, మరణ భయములో తీర్చితివి. మరణ శరీరము మార్పు నొంది మహిమ శరీరము పొందుటకై మహిమాత్మతో నన్ను నింపితివి, మరణ భయములో తీర్చితివి. హల్లెలూయా, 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 హల్లెలూయా అని పాడెదము, ఆనందముతో సాగెదము. సర్వకృప ప్రభువా సకల చరాచర సంతోషమా, స్తోత్రము చేసి స్తుతించెదము, సంతోషముతో నిన్ను పొగడెదము. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, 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 నీకే ఆరాధన, ఆరాధన, ఆరాధన. మహిమగల దేవా స్తోత్రం. మృత్యుంజయుడా స్తోత్రం. మరణపు ముళ్ళను విరిచిన వాడా స్తుతి ఆరాధన. ఓకే అయా నీకే స్తుతి ఆరాధన నా తండ్రి. పరిశుద్ధాత్మ పూర్ణుడా మీకు వందనాలు అయా. ఒకే ఒక్కడయున్న దేవుడవు తండ్రి అయా, నీవు తప్ప వేరొక దేవుడు లేడు ప్రభా. మీకు స్తోత్రం ప్రభా. మాకు అయా జీవమునిచ్చిన పరమపిత నీకు స్తోత్రము తండ్రి. సర్వాధికారము కలిగిన దేవా స్తోత్రము తండ్రి. సమస్తాన్ని సృష్టించిన సృష్టికర్త నీకే మహిమ ప్రభావములు ఆరోపిస్తున్నాం తండ్రి. ఆదరణకర్త స్తోత్రం, ఆదరించువాడా స్తోత్రం, బలము కలిగిన దేవా స్తోత్రం, శక్తి కలిగిన దేవా స్తోత్రం, సర్వశక్తిమంతుడా స్తోత్రం, ప్రభావం గల పరిశుద్ధుడవైన దేవా అయా నీ సన్నిధికి వచ్చిన మమ్మల్ని అందరినీ నీ స్వాధీనంలోకి తీసుకొని ప్రభా మీ ఆత్మతో నింపండి నా ప్రభా, అగ్నితో అభిషేకించండి నాయనా. ఆటంకపరిచే, బలహీనపరిచే, బాధ పెట్టే, రోగానికి వ్యాధికి గురి చేసే ప్రతి అంధకార శక్తులని యేసు నామంలో కాలిపోనుగాక తండ్రి. ప్రతి కుటుంబంలో ప్రతి సమస్య తొలగిపోనుగాక నైనా, ప్రతి వ్యాధి తొలగిపోనుగాక, ప్రతి శోధన ఆటంకములు కాల్చబడునుగాక యేసు నామంలో తండ్రి.
దేవా, ఒక్కొక్కరి మీద మీ వెలుగు ప్రకాశించునుగాక తండ్రి, మీ మహిమ కమ్ముకొనుగాక నాయనా. అయా నీ ప్రభావం నింపబడునుగాక ఒక్కొక్కరి మీద ప్రభా, ఒక్కొక్కరు మీ ప్రభావంతో నింపబడుదురుగాక తండ్రి, బలముతో శక్తితో నింపబడుదురుగాక తండ్రి. ఈ అంత్య దినాల మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తున్న దేవుడవు తండ్రి, మీ ఆత్మను మా అందరి పైన కుమ్మరించి అయా నీ కృపలో మమ్మను నిత్యము వర్ధిలింపచేసి ఆశీర్వదించుమని ఈ స్తుతి ఆరాధన మీకే సమర్పిస్తూ, స్తుతులు మహిమ ఘనత కీర్తి ప్రభావములు నీకే చెల్లిస్తూ యేసయ్య నామంలో ఈ స్తుతి ఆరాధన మీకే సమర్పిస్తూ వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.